ఇప్పుడు ఫిబ్రవరికి ఈ గ్రేటర్ హైదరాబాద్ లో ఎవరైతే కార్పొరేటర్ వీళ్ళ టర్మ్ అయిపోతుంది.
టర్మ్ అయిపోతుంది.
మరి టర్మ్ అయిపోతే ఇప్పుడు అక్కడ అభివృద్ధి కుంటుపడుతుంది కదా, మరి దానికి ఏమంటారు?
అభివృద్ధి గుడి పడుతుంది అన్న, వాళ్ళది 5 ఏళ్ళు అనే టర్మ్ అనేది అయిపోతుంది అన్న. ఇప్పుడు టర్మ్ అయిపోతే కొత్త టర్మ్ ఎలక్షన్ రావాలంటే వీళ్ళు ప్రజల మధ్యలోకి పోయి ప్రజలు జిహెచ్ఎం ఇప్పుడు సిటీ కదన్న, ఇప్పుడు గ్రామ పంచాయతీలు డిస్టిక్లలోనే చూసిర్రు. ఇప్పుడు మీరు ప్రజల దగ్గరకు పోయి కార్పొరేటర్ స్థాయిలో మా కార్పొరేటర్కి పలానా కార్పొరేటర్ ఓటు వేయండి అని అడుగుతాడు. మీరు రోడ్డు వేపిస్తున్నారా, స్ట్రీట్ లైట్ అన్న, శానిటేషన్ లేదన్న. ముఖ్యంగా చెప్పాలి అనుకుంటే స్ట్రీట్ లైట్స్ దగ్గర కానీ ఒక చెత్తకుండి నుంచి కానీ ఎక్కడ ఏమీ వ్యవస్థ లేదు. వీళ్ళకి దొరికిందల్లా ఏంటి 6 గ్యారెంటీలు, ఒక ఫ్రీ బస్ అనేది. బట్ అది ఏం ఫ్రీ బస్ అన్న నాకు అర్థం కాదు. ఆడోళ్ళకి ఫ్రీ అంట, మగోళ్ళకేమో డబ్బులు కట్టాలి, పిల్లలకి స్టూడెంట్లకేమో డబల్ బస్ పాసులు వసూలు చేసి. అదేం ఫ్రీ బస్ అన్న? మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేసిరా? తులం బంగారం మీరు ఎంతమందికి ఇచ్చిర్రు? ఇప్పటి వరకు కొన్ని లక్షల పెళ్లిళ్ళు అయినాయి. తులం బంగారం ఎంతమందికి ఇచ్చిర్రు? 4000 పెన్షన్ ఎక్కడ పోయింది? వికలాంగుల పెన్షన్ ఎక్కడ పోయింది? మీరు నిరుద్యోగ వృత్తి ఎక్కడ పోయింది? మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మీరు ఒక ఫుట్బాల్ మ్యాచ్ కి రాహుల్ గాంధీని తీసుకొస్తారు. ఇదే అశోక్ నగర్ లో రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి వచ్చి అశోక్ నగర్ కి వచ్చి మాట్లాడు. మళ్ళీ అదే ఒక మంచి కార్యానికి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి మాట్లాడిపించచ్చు కదా అన్న. ఓ అశోక్ నగర్ తీసుకొచ్చి మీకు ఇష్టమైన ఫుట్బాల్ మ్యాచ్ కేమో మీరు రాహుల్ గాంధీ టైం ఇస్తాడు. మళ్ళీ ఏమంటాడు, ఢిల్లీలో 62 సార్లు పోయినా 63 సార్లు పోయినా చెప్పులు వదిలితే చెప్పులు కూడా ఎత్తుకపోతుర్రు, నా దగ్గర డబ్బులే లేవు, ఆ ధనిక రాష్ట్రం అని ఒకసారి అంటాడు. ఒకసారి ఏమో దాని లే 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 మా దగ్గర పైసలే లేవు, చంపుకుంటారా కోసుకుంటారా అంటే ఆయన రామం రేమో లేక ఒక్కొక్కసారి వాతావరణం కూడా అంత చేంజ్ కాదన్న. మన ముఖ్యమంత్రి గారు అంత చేంజ్ చేసి మాట్లాడుతారు.
అంటే ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు గద్దె బీఆర్ఎస్ ఓడిపోయిందో మొన్న ఎలక్షన్స్ లో, ఈయన గద్దె నెక్కినప్పుడు లోటు బడ్జెట్ అని చెప్పేసి చెప్పారు, ఖజానా ఖాళీ చేసిపోయారు. ఇప్పుడు నేను ఖజానా నింపే పనిలో ఉన్నా, నాకు టైం కావాలంటున్నాడు, మరి దానికి ఏమంటారు?
అదే అన్న, ఖజానా ఖాళీ అని ఎందుకు అనుకుంటున్నా? ఇప్పుడు మా కేసీఆర్ గారు వచ్చినప్పుడు స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత మరి మాకు కూడా వచ్చినప్పుడు ఖజానా ఖాళీనే ఉండే కదా అన్న,
లేదు, అప్పుడు ఖజానా ఖాళీ లేకుండా అప్పుడు మిగులు బడ్జెట్ ఉండే.
నిధుల బడ్జెట్ ఉండే కదా అన్న. ఉన్న దాంట్లో మరి 10 ఏళ్ళు సాగించినాం కదా అన్న. మరి మేము ఖజానా ఖాళీ చేస్తాం. మీరు అంటే మీరు ఖజానా అంటే మీరు ఇప్పుడు 2 ఏళ్ళు వచ్చి ఇంకెంత టైం కావాలన్న? 2 ఏళ్లలో ఇంకెంత టైం కావాలి మీకు? అంటే ఒక 5 ఏళ్ళు సరిపోతాయా అన్న? ఒక 5 ఏళ్ళు సరిపోతాయా? 2 ఏళ్ళు ఇచ్చారు కదా, 2 ఏళ్లలో ఆయనకి ఇంకా సరిపోవట్లేదు. ధనిక రాష్ట్రం అని అంటాడు. ఇప్పుడేమో పెట్టుబడిదారులు అంటారు, మళ్ళీ ఏమో డబ్బులు ఇవ్వమంటే పథకాలకు డబ్బులు లేవంటాడు, జీతాలకు డబ్బులు లేవు. అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకే క్లారిటీ లేదన్నా.